కాబోయే మంచిర్యాల ఎమ్మెల్యే రవీందర్ రెడ్డి గారికి స్వాగతం అనాలేమో కదా.
ఆ రోజు KTR గారు స్వయంగా పిలిచి, రవి నువ్వు ఇంకా ఇబ్బంది పడ్డా చాలు, నేనున్నాను.
ఇప్పుడు తెలంగాణలో KCR నాయకత్వం లేదంటే గవర్నమెంట్లో లేదు, ప్రతిపక్షంగా ఉండి కొట్లాడచ్చు కదా ప్రజల కోసం.
KCR గారి సైన్యం కొట్లాడే కొట్లాటకు Congress పార్టీ నాయకులకు లాగులు తడుస్తున్నాయి ఇప్పటికే. ఈ కేసులకు భయపడి KCR గారి నాయకత్వంలో ఈ చేతగాని ప్రభుత్వాన్ని ప్రశ్నించడం మానుకోవడం అనేది జరగదు.
సరే, KTR మాట్లాడిండు, KCR మాట్లాడిండు అంటే వాళ్ళ హోదా వేరు. అసలు నువ్వు నీ హోదా ఎంత?
రాజకీయాలలో హోదా అంటే ఇవాళ కూడా అదే చెప్తున్నా, అడ్డిమారి గుడ్డు దెబ్బలైన ముఖ్యమంత్రి అయిన తప్పితే ఆయన లేకపోతే ఆయన ట్రాక్ లేకపోతే ఆయన ఒక చరిత్ర చూసి ముఖ్యమంత్రి కాలే.
సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు మీరు, కొనుకొచ్చుకుంటే ముఖ్యమంత్రి అయినరు అనేది ఇబ్బంది అవుతుంది మరి మీకు, జాగ్రత్త.
అదే అదే అరే 100% డైరెక్ట్ వాళ్ళకు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళే చెప్పిండ్రు.
మరి మీకున్న నోటి దురుసో, నోటి బలమో, మాట బలమో అంత ఆగమాగం చేద్దాం ట్రై చేస్తారు అంటున్నారు.
కొత్తగా ఎమ్మెల్సీ మొన్ననే అయిండు, ఏం పదం వాడి అందుకే గుడిసిపోయారు మీరు అన్నాడు. మాట్లాడిన పార్టీ
ఇప్పుడు మీకే అంటే బీఆర్ఎస్కి బాగా దగ్గర దోస్తాను అయిపోయింది అంటారు కదా,
బీఆర్ఎస్కు దోస్తాన ఆయన కావాలని మేము అనుకోము.
చాలా పెద్ద పెద్ద ఆరోపణలు చెప్తాను మీరు.
వాస్తవం ఏ
ఎందుకంటే ఇవాళ ఆల్రెడీ 12 తారీఖు, ఇవాళ వరకు మీరు రైతు బీమా వేయలేదు అంటే ఇన్ కేస్ ఆఫ్ రైతుకి ఏమన్నా అయితే మీరు రాదు. మరి ఇప్పుడు అది
రాదు.
ఢిల్లీకి పోతే మన్మోహన్ సింగ్ కుమార్తె గుర్తుపట్టలేదు రేవంత్ను, ఇంకోళ్ళు పేరు పెట్టి పిలవలేదు రేవంత్ను. వ్యక్తిగతంగా ఎందుకు అంత వ్యక్తిగత?
నేనేమంటున్నా నేను చెప్పుకోలే. KCR ని జైలుకు పంపుతా, హరీష్ రావుని జైలుకు పంపుతా, KTR ని జైలుకు పంపుతా. ఈయన ముఖ్యమంత్రి అయింది జైలుకు పంపడం కోసం కాదు. ఎస్, రాష్ట్రానికి సర్వాధికారాలు కలిగినటువంటి చేతగాని నాయకుడు ఇలా ముఖ్యమంత్రిగా ఉన్నాడు.
అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నది కూడా ఆయన అక్కడ ఉండేది. అంటే ముఖ్యమంత్రి వచ్చి నిన్ను ఏమన్నాడు కాబట్టి నువ్వు అంటున్నావు. ఇక్కడ ప్రేమ్ సాగర్ రావును నిలదీయడానికి భయం అవుతుందా?
ప్రేమ్ సాగర్ రావుకు భయపడి
ఎట్లా చేసి తిట్టాలి, కేసులు కావాలి, జైలుకు పోవాలి, హీరో కావాలి.
ఇప్పుడు మేము తిట్టేది చిత్తశుద్ధి కానీ గొప్ప ఉంటే
రాష్ట్ర ముఖ్యమంత్రిగా Revanth Reddy ని ఎవ్వరు గుర్తిస్తలేరు కాబట్టి ఆయన ఉండాల్సిన అవసరం లేదు. అంటే తెలంగాణ రాష్ట్రం బాగుపడాలంటే మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి రావాలి, KCR ముఖ్యమంత్రి కావాలి, అంతేనా?
తెలంగాణ రాష్ట్రాన్ని బస్టు పట్టించిన చరిత్రలో మొట్టమొదటి వ్యక్తులు కోదండరాం, తీన్మార్ మల్లన్న, ఆకునూరి మురళి.
ఫేస్బుక్లో ఒకసారి నువ్వే అసలు పార్టీకి ఇంత కష్టపడి పనిచేసినా కూడా వేస్ట్, ఇవన్నీ ఉత్త ప్రయాసే.
అన్నింటికంటే పెద్ద జూదం రాజకీయమే.
మంచిర్యాలలో BRS Party నాయకులు ఎక్కువ రవీందర్ రెడ్డిని ఇంకెక్కువ షైన్ కానియొద్దు, మాకు ఇబ్బంది అని చెప్పేసి మన యువ నాయకులు.
నన్ను కట్టేసి నన్ను కట్టిపడేయాలంటే చంపేయాలి.